నక్షత్ర బర్త్డే కావడంతో తను ప్రిన్సెస్ డ్రెస్ వేసుకుని తల మీద కిరీటంతో అలా స్టైల్గా నడుచుకుంటూ కిందకి వస్తూ ఉంటే అపూర్వ నక్షత్రాన్ని చూసి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అటువైపుగా వెళ్తున్న భూమిని ఏయ్ ఇలా రా అంటూ చిటికెలు వేస్తూ అపూర్వ పిలుస్తూ ఉంటుంది. భూమి దగ్గరికి వచ్చిన తర్వాత నీ చేతులతో ఆరెంజ్ జ్యూస్ చేసి ఫ్రెష్గా తీసుకుని రా అని చెప్పి భూమికి పని అప్పగించడంతో ఇక భూమి అలాగే మేడం అంటూ అంతకు ముందు రోజు అపూర్వ తనని బ్లాక్మెయిల్ చేసిన వీడియోని గుర్తు చేసుకొని ఆరెంజ్ జ్యూస్ చేసి అపూర్వ కోసం అని తీసుకొని వస్తుంది. అపూర్వ ఆ గ్లాస్ని కావాలని కింద పడేలాగా చేస్తుంది. ఏయ్, నీకు కళ్ళు నెత్తికెక్కాయా? అవి ఎంత కాస్ట్లీ చెప్పులో తెలుసా? నీ వల్ల చెప్పులు పాడైపోయాయి, మర్యాదగా వాటిని తుడువు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే భూమి బాధగా ఆ చెప్పుల్ని తుడుస్తుంది. తర్వాత శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి భూమి ఏడుస్తూ, అమ్మ చాలా బాధగా ఉందమ్మా, ఆస్తి పోతున్నందుకు కాదు నీ కలలు కరిగిపోతున్నందుకు అని చెప్పి భూమి తన బాధను శోభచంద్రకు చెప్పుకొని ఏడుస్తూ ఉంటుంది. మరి అపూర్వని భూమి ఏ విధంగా దెబ్బ కొడుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.